హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మష్రూమ్ బిరియాని చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పుతో కప్పు పెరుగు తీసుకోండి, సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, పసుపు. ఇవి తీసుకుని చక్కగా కలుపుకోండి. కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసేసి చక్కగా మిక్స్ చేసేయండి. నేను ముప్పావు కేజీ మష్రూమ్ తీసుకున్నాను, అలాగే ముప్పావు కేజీ రైస్ అన్నమాట. ముప్పావు కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. పిల్లలు మళ్ళీ ముప్పావు కేజీ అంటే ఎంత అని అడుగుతారు, అందుకని చెప్తున్నాను. ఆ మష్రూమ్ వేసి బాగా కలిపేయండి. మష్రూమ్ ఏమీ పాడవలేదండి, కాకపోతే డీప్లో పెట్టాం పొరపాటున, అందుకని అలా ఎర్రబడిపోయింది. గట్టిగానే ఉండే, ఫ్రెషేనండి, నిన్నే తెచ్చాము. కలరే మారింది. అలా కలిపేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలిపేయండి. కలిపి పక్కన పెట్టండి. ఒక గంట నాననివ్వండి చక్కగా. మసాలా అంతా ముక్కలకి పీల్చుకుంటుంది అన్నమాట, బాగుంటుంది అప్పుడు. ఈ గ్లాస్తోనండి మూడు గ్లాసులు బియ్యం వస్తాయి ముప్పావు కేజీ అంటే. గ్లాస్ ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర నీళ్ళు కానీ పాలు కానీ. నేను కొబ్బరి పాలు పోసాను కొన్ని, ఒక కాయ కొబ్బరి పాలు తీసాను. ఏమన్నా కానీ నీళ్ళు కానీ పాలు కానీ నాలుగున్నర, మూడు మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసులు పోయండి. మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క కావాలి. ఎక్కువ వేసుకోమాకండి మసాలా, ఎందుకంటే ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసినప్పుడు బిర్యానీ మసాలా వేసా కదా. ఇప్పుడు నీళ్ళని రైస్ కుక్కర్ రైస్ కుక్కర్లో కాస్తాను అనమాట. వేడి చేద్దాం. నాలుగున్నర నీళ్ళు పోసాను, మూత పెట్టేసి స్విచ్ ఆన్ చేయటమే. ఆ నీళ్ళు కాగేలోపు మనం బండి పెట్టుకుని నూనె వేసుకుందాం. సరిపడా నూనె, రెండు స్పూన్లు నెయ్యి. నూనె వేడెక్కాక తిరమాత ఇవి వేసుకోండి, లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసేయండి.
బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా వేయించేసేయండి. బిర్యానీ కండి ఎంత వేగితే అంత బాగుంటాయి ఉల్లిపాయలు, ఎర్రగా అయిపోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసి వేయించండి, త్వరగా వేగిపోతాయి. చక్కగా వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకోండి. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా చక్కగా వేయించుకోండి. అలా తిప్పుతూనే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. చక్కగా వేగిపోయిందండి, పచ్చి వాసన పోయింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మష్రూమ్ కూడా వేసేసి చక్కగా తిప్పండి. తిప్పి మూత పెట్టేసేయండి. నిదానంగా ఉడుకుతాయి. నీరు వస్తుందండి ఇందులోకి, ఆ నీరు ఎగిరిపోయేదాకా ఎగరనివ్వండి. ఈ కొబ్బరి పాలు నీళ్ళు కూడా వేడెక్కినాయి. ఆ కొబ్బరి పాలండి అట్లా పైకి తేలిని మనం బియ్యం వేసాక అన్నం ఉడికినప్పుడు కలిసిపోతుంది అన్నమాట అదంతా. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాను. ఇట్లా నీళ్లు తెరలేకే వేయండి బియ్యం. బాస్మతి బియ్యమే తీసుకున్నాను నేను. ఇందులోనే సరిపడా ఉప్పు వేసేయండి. ఒకసారి చక్కగా తిప్పేసి మూత పెట్టేయండి. దానిపైన అది చూసుకుంటుంది, చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు మన మష్రూమ్లు కూడా ఉడికిపోతున్నాయి. కొంచెం నీరు ఉంది, నీరు తగ్గాక అప్పుడు రైస్ వేద్దాం. కొంచెం కొత్తిమీర పుదీనా వేయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నం ఒక లేయర్ వేసేయండి దీని మీద. వేసి పుదీనా కొత్తిమీర వేసేసి దీనిపైన ఇంకొక లేయర్ వేయండి. మళ్ళీ ఆ లేయర్ కూడా వేసాక మళ్ళీ పుదీనా కొత్తిమీర కొంచెం బిర్యానీ మసాలా వేసి మూత పెట్టండి.
నెయ్యి కూడా వేయాలండి. ఒకసారి మూత తీసి నెయ్యి వేస్తాను. సరిపోతుంది, మూడు స్పూన్లు. మూత పెట్టేసేయండి. చక్కగా పది నిమిషాలు మగ్గనివ్వండి సిమ్లో పెట్టి, ఇంకా చక్కగా మగ్గుతుంది. పది నిమిషాలు అయింది, స్టవ్ ఆఫ్ చేసాను. స్టవ్ ఆపాక కూడానండి మళ్ళీ ఒక పది నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచండి, చక్కగా మగ్గుతుంది అనమాట. పది నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి. చూస్తే చూసారా, పొడి పొడిలాడి చక్కగా మా ఎగిరిపోయింది అన్నం. ఇప్పుడు ఇది తీయాలంటే కష్టం అండి, నిండా వచ్చేసింది అన్నం. నేను సరిపోతుందిలే అన్నట్లుగా వేసాను, కానీ ఈ పాత్ర చాలలేదు. కాబట్టి మనం ఏం చేద్దాం, డెప్పులోకి దెమ్మరిచ్చేద్దాం. అవి మష్రూమ్లు మాడిపోలేదండి, అసలు అడుగు అంటలేదు. నాన్ స్టిక్ ప్యాన్ కదా, అది మాడదు. ఏమైందంటే డీప్లో పెట్టిన మష్రూమ్స్ కదా ఎర్రబడి, ఆ ఎరుపంతా అడుగు దిగిందనమాట. దిగి అలా అయినాయి, ఏం మాడలేదు, చక్కగా ఉంది. కొంచెంసేపు అలా వదిలేయండి రెండు నిమిషాలు. మరి వేడి వేడి మీద తిప్పామంటే మెతుకు చితుకుతుంది. ఎన్ని బియ్యం అన్ని మష్రూమ్లు వేసాం కాబట్టి చక్కగా సరిపోతుందండి. ఏ కూర కూడా అవసరం లేదు దీనిలోకి, పెరుగు చట్నీతో తినేయచ్చు అనమాట. ఎక్కువ ముక్కలు వస్తాయి కాబట్టి ఇంకా కూరతో పని లేదు. ఇష్టమైతే వండుకోవచ్చు. మేమైతే ఈరోజు పెరుగు చట్నీతో తినేస్తున్నాం. కొంచెం చల్లారాక చక్కగా ఆ అన్నాన్ని తిప్పేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇందులో పెరుగు చట్నీ వేసేద్దాం. పెరుగు చట్నీ వేసుకు తినేయటమే. కొంచెం మష్రూమ్ నలబండి అనే కానివ్వండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా పిల్లలకైతే ఎంత నచ్చిందో చెప్పలేను. వాళ్ళు అంటున్నారు, అమ్మమ్మ చికెన్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంది అమ్మమ్మ, ఎప్పుడు ఇట్లాగే చెయ్యి అని చెప్తున్నారు. అంత బాగుందంట, వాళ్ళకి బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.